Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు అయితే మా హస్బెండ్ మా కోసం అయితే ఎగ్ కర్రీ చేశాడండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేశాడు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక త్రీ వరకు ఆనియన్స్ మీడియం సైజులో ఉన్నవి కట్ చేసి పెట్టేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకోండి, ఒక రెండు వరకు. ఇప్పుడు టూ ఎగ్స్ తీసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి one and half tablespoon వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్రను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకోండి. మనం ముందుగా పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేది మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోనే వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పావు స్పూన్ పసుపు కూడా వేసేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా పసుపు వేసి కలిపేసి ఒక టూ మినిట్స్ పాటు మళ్ళీ మూత పెట్టి కుక్ చేసేసుకోండి. ఇప్పుడు మనం టూ ఎగ్స్ని అయితే తీసుకుంటున్నాం కదా, ఈ ఎగ్స్ని ఒక బౌల్లోకి వేసేసుకొని ఒకసారి బీట్ చేసేసుకోండి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల మనకి ఎగ్స్ అనేది ఇలా ఫ్లఫీగా వస్తాయండి. కర్రీ చేసుకునేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఆమ్లెట్ వేసుకున్నప్పుడు ఎలా కలిపెట్టుకుంటామో అలా ఒకసారి కలిపేసుకోండి, బీట్ చేసేసుకోండి. ఇందులో సాల్ట్ కానీ ఏమీ వేయకుండా ఓన్లీ ఎగ్స్ని ఇలా బీట్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయి ఉంటాయి కదా, ఇందులోనే వన్ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోవాలి. కొంచెం గరం మసాలాను కూడా వేసేసుకోండి. అలాగే చికెన్ మసాలా కూడా వేసేసుకోవాలి. ఇలా మసాలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనం ముందుగానే ఇలా మసాలా వేయడం వల్ల మనకి కర్రీ అనేది బాగుంటుందండి, టేస్ట్ అనేది. ఇలా మసాలాలు వేసేసి ఒక వన్ మినిట్ వరకు మగ్గించుకోండి, మనకి మసాలా అంతా పట్టేలాగా. ఇలా ఒక వన్ మినిట్ తర్వాత మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే వేసేసుకోవాలండి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత మనం కదపకుండా మూత పెట్టి మగ్గించుకోండి. మనకి ఎగ్స్ అనేది బాగా ఫ్లఫీగా అయిపోతాయి. మనం మూత పెట్టి అసలు కదపకుండా కుక్ చేసేసుకోవాలి ఈ కర్రీని. చూడండి, ఇలా మనకి ఆమ్లెట్ లాగా వచ్చేసింది కదా. ఇలా ఫ్లఫీగా వచ్చిన తర్వాత మనం ఈ ఎగ్ కర్రీని ఇలా రివర్స్ చేసేసుకోండి. ఇలా మొత్తం రివర్స్ చేసేసుకొని ఫైనల్గా కొత్తిమీరని అయితే వేసేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.